జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మిత్రులారా, మన్నించాలి, దాదాపుగా 5-6 గంటలు ఆలస్యమైంది. వాస్తవంగా మీ దగ్గరికి సరైన సమయంలోనే రావాల్సి ఉండే, కానీ మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు రాయ్బరేలీ నుంచి ఎన్నికల పోటీలో నిలబడుతున్నాడని రాత్రి అర్ధరాత్రి సమాచారం రావడంతో ఉదయమే హడావిడిగా రాయ్బరేలీకి వెళ్ళి అక్కడ రాహుల్ గాంధీ గారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి హైదరాబాద్కు వచ్చి అటు నుంచి ధర్మపురి పోయి అక్కడి నుంచి బై రోడ్ ఆలస్యమైనా ఏది ఏమైనా ఎదురు చూస్తున్న మీకోసం ఈరోజు సిరిసిల్లకు రావాల్సిందే అన్న ఆలోచనతోటి ఇంత ఆలస్యమైనా మీ దగ్గరికి వచ్చినా ఇన్ని గంటలు ఎర్రటెండ నుంచి చిమ్మ చీకట్లు పడ్డా మీరందరూ వెల్జాల రాజేందర్ రావు గారిని గెలిపించడానికి, కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడానికి వేలాదిగా ఎదురు చూస్తున్నందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మిత్రులారా, ఇవాళ మీరందరూ ఆలోచన చేయండి. ఈ కరీంనగర్ జిల్లా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ పడుతున్నది ఎవరో కొత్త వాళ్ళు కాదు, గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన వాళ్ళే. ఒక ఆయన పేరు వినోద్ రావు, రెండో ఆయన పేరు బండి సంజయ్. ఒక ఆయననేమో అపర మేధావి, రెండో ఆయననేమో అరగుండు మేధావి. ఈ అపర మేధావిని, అరగుండు మేధావిని చాలా సంవత్సరాల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు. 10 సంవత్సరాలు అపర మేధావి ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఈ 10 సంవత్సరాలు మన ప్రాంతానికి చేసిన ద్రోహం, తెలంగాణను దోసుకున్న విధానం ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీని చూసిండ్రు. అదేవిధంగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా 2014లో బాధ్యతలు చేపట్టి ఈ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం పట్ల నిర్లక్ష్యం వహించి ఆనాడు పునర్విభజన చట్టంలో మీ ప్రాంత పార్లమెంట్ సభ్యుడుగా, తెలంగాణ ఉద్యమకారుడుగా పొన్నం ప్రభాకర్ గారు, చాలా మంది తెలంగాణ పార్లమెంట్ సభ్యులు పునర్విభజన చట్టంలో తెలంగాణ రాష్ట్రం ఇవ్వడమే కాదు, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే ఖమ్మం జిల్లాలో బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వాలి, వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలి, రంగారెడ్డి జిల్లాలో ఐటీఐఆర్ కారిడార్ ద్వారా వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి IT రంగంలో లక్షలాది ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని, గిరిజన విద్యార్థులు చదువుకోవడానికి గిరిజన యూనివర్సిటీ ఇవ్వాలని, ఐఐటి ఐఐఎంల ద్వారా ప్రపంచానికే మన మేధా సంపత్తిని ఎగుమతి చేయడానికి, చదువుకోవడానికి యూనివర్సిటీలను ఆనాడు పునర్విభజన చట్టంలో మంజూరు చేయించారు. కానీ దురదృష్టవశాత్తు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఆయన గుజరాత్ తప్ప ఏ రోజు కూడా తెలంగాణ గుర్తు రాలే. తెలంగాణకి ఇవ్వాలన్న ఆలోచన కానీ, ఆనాడు చట్టబద్ధంగా మనకిచ్చిన హక్కులను కానీ ఏ రోజు పట్టించుకోలే. ఇదే కాదు, సాగునీటి ప్రాజెక్టుల్లో కాళేశ్వరం ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు కానీ, లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా తెలంగాణకి ఇవ్వాలన్న ఆలోచన భారతీయ జనతా పార్టీ చేయలేదు. మరి ఇవాళ అటు వినోద్ రావు అయినా ఇటు బండి సంజయ్ అయినా ఏమి చేయలేదు, ఏమి ఇవ్వలేదు తెలంగాణకు. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో 10 సంవత్సరాలు తెలంగాణ పట్టి దోసుకున్న పీడా చీడ బిల్లా రంగాలను బండకేసి కొట్టిండ్రు, 100 మీటర్ల గోతి తీసి పెట్టిండ్రు. బిర్లా రంగాలంటే ఎవరో కాదు, హరీష్ రావు, కేటీఆర్. ఇవాళ బీఆర్ఎస్ అంటేనే బిల్లా రంగ సమితి. ఎందుకంటే దోపిడీలకు, దొంగతనాలకు వీళ్ళకు ఆదర్శం బిల్లా రంగాలే. అందుకే ఇవాళ వాళ్లను మొన్న డిసెంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మనం వాళ్ళను మన కార్యకర్తలు ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అయితే ఈ మధ్యకాలంలో మనం బీఆర్ఎస్ను ఓడించినాం, ఇక మనం విజయం సాధించినట్టే అని మన కార్యకర్తలు, మన నాయకులు, మా మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు, మా కవ్వంపల్లి సత్యనారాయణ, మా మేడిపల్లి సత్యం, మా కేకే మహేందర్ అన్న, వీళ్ళందరూ కూడా కొంచెం రిలాక్స్ అయిపోయింది. కానీ నేను మా నాయకులకు, మా కార్యకర్తలకు ఒక మాట చెప్పదలుచుకున్నా. డిసెంబర్లో జరిగినవి సెమీఫైనల్సే. సెమీఫైనల్స్ లో బిల్లా రంగాలను ఓడించడం, ఇప్పుడు ఫైనల్స్ లో మోడీ అమిత్ షాతోని రేపు ఫైనల్స్ జరగబోతున్నాయి. ఫైనల్స్ లో మనం బీజేపీని ఓడించాలి. సెమీఫైనల్స్ లో బీఆర్ఎస్ ను బొందబెట్టినాం, ఇప్పుడు బీజేపీని ఢీ కొనబట్టబోతున్నాం. ఇవాళ మోడీని ఓడించబోతున్నాం మన కార్యకర్తలు అండగా నిలబడి. అందుకే మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, తెలంగాణకు రావాల్సిన హక్కులు, నిధులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి నరేంద్ర మోడీ గారు మన తెలంగాణను అవమానించాడు. మన పార్లమెంటు బడ్జెట్ సమావేశాలలో తెలంగాణకు నిధులు ఇవ్వలేదని మేము అడిగితే ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియనే తప్పు పట్టిండు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును అవమానించిండు. నరేంద్ర మోడీ పార్లమెంట్ సాక్షిగా తల్లిని చంపి బిడ్డను బతికించిండ్రు, పార్లమెంటు తలుపులు మూసి తెలంగాణ బిల్లును ఆమోదించిండ్రు అని ఒక ప్రధానమంత్రిగా మాట్లాడిండు. నేను అడుగుతున్నా భారతీయ జనతా పార్టీ నాయకులను, బండి సంజయ్ని, ధర్మపురి అరవింద్ను తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియనే అవమానించి మనకు అన్యాయం చేసిన నరేంద్ర మోడీకి తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు అడిగే హక్కు, నైతికత ఉన్నదా అని నేను అడుగుతున్నా. మా రాష్ట్రాన్ని అవమానించి నువ్వు మమ్మల్ని వచ్చి ఓట్లు అడుగుతావా? మా ప్రాంతానికి నిధులు ఇవ్వని నువ్వు, మా ప్రాంత అభివృద్ధిని అడ్డుకున్న నువ్వు మా తెలంగాణను ఎట్లా ఓట్లు అడుగుతావని నేను ఈరోజు మీ ద్వారా బీజేపీని ప్రశ్నిస్తున్నా. అందుకే మిత్రులారా, ఇవాళ ఆలోచన చేయండి. ఆయన ఉన్నాడు ఈడ సిరిసిల్లలో, ఆయన ప్రపంచంలో అన్ని మాట్లాడతాడు. కోనసీమ నుంచి చిత్రసీమ వరకు ట్విట్టర్లో మాట్లాడతాడు, ట్విట్టర్ టిల్లు. మరి నేను అడుగుతున్న ఈ ట్విట్టర్ టిల్లును ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను రద్దు చేయాలని, రాజ్యాంగాన్ని మార్చాలని నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తుంటే ఈ ట్విట్టర్ టిల్లెందుకు ఇవాళ మోడీని ప్రశ్నిస్తలేడు? ఎందుకంటే రాజ్యాంగం రద్దు చేయాలన్న ఆలోచన ఇక్కడున్న కేసీఆర్ దైనా అక్కడున్న నరేంద్ర మోడీదైనా ఒకే విధానం. 2022 ఫిబ్రవరిలోనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాజ్యాంగాన్ని మార్చాలి, సమూలంగా మార్చి కొత్త రాజ్యాంగాన్ని రాసుకోవాలి అని చంద్రశేఖరరావు గారే మాట్లాడారు. నేను ఇవాళ తెలంగాణ మేధావులను, కవులను, కళాకారులను ఇవాళ ఆలోచన చేయమని నేను అడుగుతున్నా.
ఇవాళ 400 సీట్లు కావాలని, 400 సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తామని భారతీయ జనతా పార్టీ అంటుంది. ఇవాళ మా దళిత గిరిజన బలహీన వర్గాల సోదరులను నేను అడుగుతున్నా, మన ఓట్ల ద్వారా, మనం గెలిపించిన సీట్ల ద్వారా మన సమాజంలో ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన రిజర్వేషన్లను రద్దు చేస్తామంటే మనం చూసుకుందూ ఊరుకుందామా? ఇది సమాజానికి మంచిదా అని నేను అడుగుతున్నా. అందుకే ఇవాళ రిజర్వేషన్ల రద్దు గురించి బీజేపీ మాట్లాడుతుంటే బీఆర్ఎస్ ఒక్క మాట కూడా మాట్లాడతలేదు. చంద్రశేఖరరావు నిన్న మొన్న బస్సు యాత్ర చేసిండు, కొడుకేమో కారు ఖరాబ్ అయింది అంటున్నాడు. నేను ఒక్క మాట గుర్తు చేయదలుచుకున్న కేటీఆర్, కారు ఖరాబ్ అయ్యి షెడ్డుకు పోయింది అంటుండు, కార్ఖానా నుంచి మళ్ళీ వాపసు రాదది, తూకానికి అమ్మాల్సింది, ఎందుకంటే అది అనుం చెడ్డది, ఇంకా ఉపయోగం లేదు. అందుకే ఇవాళ కార్ఖానకు పోయిన కారు అక్కడి నుంచి జుమ్మరాద్ బజార్లో తూకానికి అమ్మాల్సిందే, వాపసు వచ్చేది లేదు. ఆ సంగతి చంద్రశేఖరరావుకు తెలుసు. అందుకే నిన్న మొన్న ఆయన బస్సు వేసుకొని బయలుదేరింది. నేను చూసిన ఆయన మహబూబ్నగర్ పోయిండు, నాగర్ కర్నూలు పోయిండు, మిర్యాలగూడ పోయిండు, సూర్యాపేట పోయిండు, భువనగిరి పోయిండు, ఆడుకో ఈడుకో తిరుగుతున్నాడు. ఆయన యాస, ఆయన భాష, ఆయన కష్టం చూస్తుంటే తిక్కలోడు తిరునాళ్ళకు పోతేనంట ఎక్కనిక దిగనికనే సరిపోయిందంట, చేసింది ఏమి లేదంట, చూసింది ఏంది లేదంట. ఆయన మాటలు మొత్తం చూసిన 40 ఏళ్ల రాజకీయ అనుభవం, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా ఆయన అనుభవంతో కొత్తగా వచ్చిన ఈ ప్రభుత్వానికి ఏమైనా సలహాలు సూచనలు ఇస్తాడేమని ఆయన అవన్నీ ఏమి ఇయ్యలే. 100 రోజులు ఆయన ప్రభుత్వాన్ని అప్పుడే దిగిపోవాలి దిగిపోవాలి పడిపోవాలా అంటుండు. నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న మా మిత్రులను, అయ్యా 100 రోజుల్లో 5 గ్యారెంటీలు అమలు చేసిన మనం దిగిపోవాలంటే 10 ఏళ్ళు తెలంగాణను దోచుకున్న, ఈ 10 ఏళ్ళు తెలంగాణకు అన్యాయం చేసిన భారతీయ జనతా పార్టీ ఇవాళ అధికారంలో ఉండాలనా? చంద్రశేఖరరావు అంటున్నాడు కాంగ్రెస్ కు 40 సీట్లు రావని, అంటే పరోక్షంగా బీజేపీ 400 సీట్లు వస్తుందని చంద్రశేఖరరావు చెప్పినట్టే కదా. చంద్రశేఖరరావు ఇంకో మాట అన్నాడు, సంకీర్ణం వస్తుంది, అందులో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటది, నామ నాగేశ్వరరావు మంత్రి అవుతాడని. మరి నేను చెప్పదలుచుకుని వేదిక మీద నుంచి, సిరిసిల్ల గడ్డ మీద నుంచి, బీఆర్ఎస్ ఇంటి మీద వాలిన కాకి కాంగ్రెస్ వాళ్ళ ఇంటి మీద వాళ్తే ఉన్న పలంగా కాల్ చేస్తే మా కాకిని కూడా రానియము, కారు గుర్తోని మా గల్లీలో కూడా అడుగు పెట్టనీయం. అంటే ఎన్నికల తర్వాత బీజేపీతో కలిసి పోవాలని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు సిద్ధమైనట్టే కదా. లేకపోతే ఒకటో రెండో గెలిస్తే అవి తీసుకొని పోయి మోడీకి అమ్మాలన్న ఆలోచన ఇవాళ చంద్రశేఖరరావు చేస్తున్నట్టే కదా. అందుకే మిత్రులారా, 2 సార్లు అధికారం ఇచ్చిండ్రు, ఓసారి 12, ఓసారి 9 ఎంపీలు ఇచ్చిండ్రు. ఏం చేసిండా చంద్రశేఖరరావు? ఈడ కార్లాక కనిపిస్తుంది, ఢిల్లీకి పోతే కమలం అయిపోతుంది. రైతు వ్యతిరేక నల్ల చట్టాలు కావచ్చు, 377 ఆర్టికల్ కావచ్చు, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కావచ్చు, యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, నోట్ల రద్దు కావచ్చు, జిఎస్టి కావచ్చు, ఈ చట్టాలు తెచ్చినప్పుడల్లా రాజ్య ఇవాళ వినోద్రావు గారి ప్రచారాన్ని ఒక్కసారి చూడండి. ఎక్కడైనా ప్రచారం జరుగుతుందా? ఎందుకు ఇట్లా వండుకున్నాడు వినోద్రావు? ఎందుకు బీజేపీని గెలిపించాలనుకుంటున్నాడు? చంద్రశేఖరరావు బిడ్డ బెయిల్ కోసం తెలంగాణను మోడీకి తాకట్టు పెడతాడా? దోపిడీ చేసింది మీరు, దొంగతనం చేసింది మీరు, జైలుకి వెళ్ళింది మీరు. ఇవాళ తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ సుల్తాన్లకు తాకట్టు పెట్టి మీ బిడ్డ బెయిల్ కోసం తెలంగాణను తెగ నమ్ముతారా అని నేను అడుగుతున్నా. నువ్వెందుకు అడుగుతలేవు నరేంద్ర మోడీని? బయ్యారం ఉక్కు కర్మాగారం ఎందుకు ఇయ్యలేదని మోడీ వస్తే ఎందుకు ధర్నా చేయలే? వరంగల్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలేదని ఎందుకు నిలదీయలే? ఐటీఐఆర్ కారిడార్ గురించి నువ్వు ఎందుకు మాట్లాడలే చంద్రశేఖరరావు? 100 రోజులు కాలేదు మమ్మల్ని దిగిపోమంటున్నవే. 10 ఏళ్ళైనా తెలంగాణకు అన్యాయం చేసిన మోడీకి వ్యతిరేకంగా ఇవాళ నువ్వెందుకు కార్యక్రమాలు తీసుకుంటలేవు? అంటే ఇవాళ మీరిద్దరు ఒక్కటయ్యి మా మీద దాడులు చేయాలంట, ఇవాళ రిజర్వేషన్లు రద్దు చేయాలన్న బీజేపీని ఇవాళ పరోక్షంగా చంద్రశేఖరరావు సమర్థించే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మిత్రులారా, మా అక్కలు మా ఆడబిడ్డలు వాళ్ళందరి కష్టాలు చూసి వచ్చిన 48 గంటల్లోనే మా పొన్నం ప్రభాకర్ మంత్రిగా ఉన్న ఆర్టీసీ ఆడబిడ్డలకు దాదాపుగా 40 కోట్ల మంది ఆడబిడ్డలు ఇవాళ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పొంది 1500 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నష్టాలలో ఉన్న ఆర్టీసీకి చెల్లించిన మాట నిజం కాదా? ఆనాడు అమ్మగారింటికి పోవాలన్నా అత్తగారింటికి పోవాలన్నా ఇంటి ఆయనను పైసలు అడిగే పరిస్థితి. ఇవాళ ఇంటి ఆయనను అమ్మగారింటి అత్తగారింటికే కాదు, యాదగిరి గుట్టకు పోవాలన్నా భద్రాచలం రాముల వారి తలంబ్రాలకు పోవాలన్నా అనా పైసా పెట్టకుండా మా ఆడబిడ్డలు ఇవాళ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తలేరా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదే కాదు, ఇంటి ఖర్చులు పెరిగినాయి, పిల్లల చదువుల ఫీజులు పెరిగినాయి. అందుకే ఆడబిడ్డ సంపాదించుకున్న సొమ్ము ఆడబిడ్డకు ఉండాలని మోడీ కేసీఆర్ కలిసి సిలిండర్ను 1200 చేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చి పేదవాళ్లను ఆదుకున్న మాట వాస్తవం కాదా? 50 లక్షల కుటుంబాలు ఇవాళ 500 రూపాయలకే సిలిండర్ పొందుతున్న మాట నిజం కాదా? ఇవాళ కరెంటు వ్యవసాయానికే ఉచితం కాదు, పేదవాళ్ళ ఇంటికి కూడా ఉచిత కరెంటు ఇవ్వాలని 200 యూనిట్లు ఉచితంగా 60 లక్షల కుటుంబాలకు ఇవాళ ఉచితంగా కరెంటు ఇస్తున్న మాట నిజం కాదా? అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు, పేదవాడికి సొంత ఇల్లు ఆత్మ గౌరవం, పేదవాడు ఆత్మ గౌరవంతో బ్రతకాలని ఇవాళ 4,50,000 ఇండ్లు 22,500 కోట్ల రూపాయలతోటి ఇవాళ పేదలకు ఇల్లు ఇవ్వాలని మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న మాట నిజం కాదా? రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పేదవాళ్లకు 10 లక్షల రూపాయలు వైద్యానికి ఉచితంగా ఇచ్చిన మాట నిజం కాదా? 3 నెలల్లోనే 30,000 ఉద్యోగ నియామకాలు ప్రభుత్వంలో చేపట్టి పేద నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చి వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వాళ్ళ కుటుంబాలలో సంతోషాన్ని చూసిన మాట నిజం కాదా? ఇవాళ బలహీన వర్గాల జనాభా లెక్క కట్టండి, జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలి, నిధులు ఇవ్వాలని మా పొన్నం ప్రభాకర్ ఆదేశాలు ఇచ్చిన మాట నిజం కాదా? ఇన్ని పనులు మేం చేస్తుంటే మమ్మల్ని దిగిపోవాలని, మమ్మల్ని ఓడగొట్టాలని అక్కడి నుంచి మోడీ, ఇక్కడి నుంచి కేడీ ఇద్దరు కలిసి కాంగ్రెస్ కు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు మిత్రులారా. ఇవాళ అందుకే మీ దగ్గరకు వచ్చిన ఈ సిరిసిల్ల గడ్డ మీద చాలా విషయాలు మాట్లాడదాం అనుకున్నా, అనుకోకుండా ఆలస్యమైంది. అయినా సరే మిమ్మల్ని కలవాలని వచ్చిన మీ ద్వారా ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, ఈ తెలంగాణ రాష్ట్రానికి పట్టిన చీడ పీడ వదిలించే వరకు వదిలేదే లేదు. వచ్చేసారి సిరిసిల్లకు పట్టిన పీడను వదిలించే బాధ్యత నేను తీసుకుంటా, మీరందరూ తీసుకోవాలి. మొన్న జరిగిన ఎన్నికల్లో మహేందర్ అన్న గెలిచినుంటే మీకు బాధలు తప్పేవి. ఇవాళ ఆయన పొంకణాలు కొడుతున్నాడు, చేనేత కార్మికుల గురించి మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా, ఈ ఉద్దెరోడు 40,000 కోట్ల రూపాయలు ఉద్దెర పెట్టిపోయిండు పోతా పోతా. ఇక ఆ ఉద్దెర బకాయిలు చెల్లించలేక నేను చస్తున్నా. మా చేనేత కార్మికులకు కూడా 150-160 కోట్లు బకాయిలు పెడితే మా ఆది సీనన్న, మా పొన్నం ప్రభాకర్ మహేందర్ రెడ్డి గారు వచ్చి మా దగ్గర 275 అంట. 275 కోట్లు ఉద్దర పెట్టిపోయిండు ఈ ఉద్దరోడు. ఈ తాగుబోతుల సంసారం ఇవాళ తెలంగాణలో ఉద్దర బకాయిలు ఎక్కువైనాయి. వీళ్ళు వస్తే నేను మాట్లాడి నేతన్నలు గీతన్నలు మన వాళ్ళు మనకు ఓట్లేసిండ్రు, మనల్ని గెలిపించిండ్రు, వాళ్ళని ఆదుకోవాలని నేతన్నల కోసం ఎంబడే 50 కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేసి ఆ కుటుంబాలను ఆదుకొని ఎన్నికల కోడ్ ఆయన ఎంబడే మిగతా పైసలు ఇచ్చి మా చేనేత కార్మికుల కుటుంబాలలో సంతోషం చూడాలని అనుకుంటున్నాం. కాళేశ్వరం ప్యాకేజ్ 9 పెండింగ్ ఉంది, ఇంకా పూర్తి కాలే. పాదయాత్రలో నేను చూసిపోయినా, ఈ రోజు కూడా అది అట్లనే పడవ పడ్డది. ఆ పడవ పడ్డ పనులు కూడా చేపించే బాధ్యత నాది. ఇవాళ మేడిగడ్డ మేడి పండు అయింది, అన్నారం పక్కున వలిగింది, సుందిల్ల ఎట్లుందో ఎవరికి తెలుస్తలేదు. 1,00,000 కోట్లు పెట్టినా అంటాడు, బాగా మెక్కిండు పందికొక్కు లెక్క. ఇవాళ మేడిగడ్డ సుందిల్ల అన్నారం ఇవాళ దిక్కులేంది అయిపోయింది. అందుకే ఇవాళ మిత్రులారా ఈ ఎన్నో విషయాలు ఉన్నాయి, వీటన్నిటిని ఇక మిడ్ మానేరు ముంపు గ్రామాల గురించి చెప్తుండు మా ఆదిశీనన్న. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అని పెద్దోళ్ళు చెప్పారు. ఏం పోయే కాలం వచ్చిందా? 20 లక్షల కోట్ల రూపాయలు ఈ 10 ఏళ్ళ ఖర్చు పెట్టిండు, 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చిండు. అత్తగారు వాళ్ళను చూశాను, అత్తగారింటికాడ ఇచ్చిండొచ్చు కదా వాళ్ళకు, మిడ్ మానేరులకు, వాళ్ళకు కూడా న్యాయం చేయలేను. ఇక ఏం చెప్పాలంటారు మీకు? అందుకే మిత్రులారా ఇవన్నీ కష్టాలు ఉన్నాయి ఈరోజు సమాజంలో మీరు చూస్తున్నారు. అందుకే మీ కష్టంతో ఇవాళ అయ్య పేరు చెప్పో తాత పేరు చెప్పో ఈ కుర్చీలలో దిగిపోమంటే దిగిపోనికే ఉద్దరకు రాలేదు. ఏదైనా గాలికి వచ్చి గాలికి పోతాం అనుకుంటున్నాం, మామూలుగా ఏం రాలేదు, మీకు తెలుసు కదా. మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ చెమటను దారపోసి భుజాలు కాయలు కాసేలాగా కేసులు కట్టుకొని జైళ్ళకు పోయి అవసరమైతే ప్రాణాలు వదిలిండ్రు కానీ మూడు రంగుల జెండాను వదలలేదు. మీరు కష్టపడితే, మీరు మోస్తే మీ భుజాల మీద తీసుకొచ్చి ఆ కుర్చీలో కూర్చోబెట్టిరు. వాడో వీడో దిగు అంటే తొక్కుతామని చెప్పినా ఇయ్యాల కూడా చెప్తున్నా, బిడ్డ అట్లా ఇట్లా రాలేదు. ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు పాదయాత్రలు చేసి నల్లమల అడవు నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చినాం. 10 ఏళ్ల కుర్చీలో ఉంటాం, పేద ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం, పేదలను ఆదుకునే వరకు మన ప్రభుత్వం ఉంటుంది. ఎవరు అదరాల్సిన పని లేదు, ఎవరు బెదరాల్సిన పని లేదు. అందుకే మిత్రులారా ఇవాళ నా విజ్ఞప్తి ఒక్కటే, వినోదరావును చూసిండ్రు, బండి సంజయ్ని చూసిండ్రు. వాళ్ళేమో కొత్తోళ్ళు కాదు, కొత్తగా చేసేది లేదు, కొత్తగా చెప్పేది లేదు. అందుకే ఇవాళ మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నా, వెల్చాల రాజేందర్ గారు 10 రూపాయలు ఇంట్లోకెళ్ళి ఖర్చు పెట్టేటోడు, జగపతిరావు గారు 2 సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, తెలంగాణ ఉద్యమకారుడుగా ఈ ప్రాంత ప్రజలకందరికీ తెలిసినోడు. ఇవాళ రాజేందర్ను మీరందరూ ఆశీర్వదించండి. ఇట్లాంటి వాడు చదువుకున్నవాడు ఉంటే ఢిల్లీలో నాకు అండగా ఉంటాడు. మీ చేనేత పరిశ్రమ మీద వేసిన 5% GST మీద పార్లమెంటులో కొట్లాడాలి. రేపు మన ఇండియా కూటమి ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో మీ సమస్యల్ని పరిష్కరించడానికి రాజేందర్ లాంటి చదువుకున్న వాళ్ళు పార్లమెంట్ సభ్యులు ఉండాలి. నాలాంటి వాళ్లకు రాజేందర్ లాంటి వాళ్ళు తోడుగా ఉంటే ఢిల్లీలో సమస్యలు పరిష్కరిస్తా, సాగునీటి ప్రాజెక్టులను జాతీయ ప్రాజెక్టుల కింద సాధించుకోవస్తా. అందుకే ఇవాళ తెలంగాణకు అక్కడొకటి ఉంది, బీజేపీ ఇచ్చింది ఒక్కసారి అది ఇక్కడ ఈర్రే. ఏందా అరగుండు తెచ్చిందంటే గాడిద గుడ్డు తెచ్చిండు. మీ అరగుండు బోడిగుండు ఇద్దరు కలిసి తెలంగాణకు తెచ్చింది ఏంటంటే గాడిద గుడ్డు తెచ్చింది, ఇదే కదా. అందుకే ఇవాళ నేను మీకు గుర్తు చేయదలుచుకున్నా, బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ ఇచ్చింది. ఏమిచ్చిర్రు మీరు చెప్పాలి, నేను కాదు. బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ట్రిపుల్ IT మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ఐఐఎం మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? నేను ఇప్పుడు బీజేపీ ఏమిచ్చిందంటే మీరు గాడిద గుడ్డ అనాలే, మోడీ ఏం తెచ్చిండంటే గాడిద గుడ్డ అనాలి. అందరు రెడీనా? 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 మా మీడియా వాళ్ళు ఏమంటలేరు, ఏమా మీకేమన్నా వచ్చింది? ఏం రాలే కదా. మీరు కూడా మా తెలంగాణ బిడ్డలే, మా సోదరులే కదా, మీరు కూడా మాకు తోడు అవ్వాలి. బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? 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 మరి గాడిద గుడ్డు ఇచ్చిన వాళ్లకు కర్రు కాల్చి వాత పెట్టాలనా లేదా? అందరు సిద్ధమేనా? మరి రాజేందర్ అన్నను 1,00,000 ఓట్లతో గెలిపించేది పక్కన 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 పక్కన. నేను 1,00,000 అంటే మీరు పక్కా అనాలి. మరి 1,00,000 1,00,000 1,00,000 1,00,000 1,00,000 1,00,000 లక్ష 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 లక్ష. వేదిక మీద ఉన్నోళ్ళు చుట్టాల్లాగా కూర్చున్నారా? మీరేమో కష్టపడతారంట, వాళ్ళేమో ఏసీలో కూర్చుంటారంట. ఈసారి వాళ్ళే అనాలి, మీరేమనకూరు, వాళ్ళు ఎంత గట్టిగా అంటారో చూస్తా. లక్ష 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 లక్ష. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా, అందరూ జాగ్రత్తగా వెళ్ళండి, ఆలస్యం అయింది. ఎట్టి పరిస్థితుల కరీంనగర్ గడ్డ మీద మూడు రంగుల జెండా ఎగరాలి. ధన్యవాదాలు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్.
పెద్దలందరికీ నమస్కారాలు. మనం మధ్యాహ్నం అన్న జరుగురి, మన మధ్యాహ్నం 3 గంటల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి, అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ గుండెల్లో గుబులు పట్టించినటువంటి పెద్దలు revanth reddy గారు మనను ఉద్దేశించి ఇప్పుడు ప్రసంగిస్తారు. ఆలస్యమైనందుకు మన్నించాలని కోరుతూ ఈరోజు పెద్దలు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహుల్ అన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మిత్రులారా, మన్నించాలి, దాదాపుగా 5-6 గంటలు ఆలస్యమైంది. వాస్తవంగా మీ దగ్గరికి సరైన సమయంలోనే రావాల్సి ఉండే, కానీ మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు రాయ్బరేలీ నుంచి ఎన్నికల పోటీలో నిలబడుతున్నాడని రాత్రి అర్ధరాత్రి సమాచారం రావడంతో ఉదయమే హడావిడిగా రాయ్బరేలీకి వెళ్ళి అక్కడ రాహుల్ గాంధీ గారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి హైదరాబాద్కు వచ్చి అటు నుంచి ధర్మపురి పోయి అక్కడి నుంచి బై రోడ్ ఆలస్యమైనా ఏది ఏమైనా ఎదురు చూస్తున్న మీకోసం ఈరోజు సిరిసిల్లకు రావాల్సిందే అన్న ఆలోచనతోటి ఇంత ఆలస్యమైనా మీ దగ్గరికి వచ్చినా ఇన్ని గంటలు ఎర్రటెండ నుంచి చిమ్మ చీకట్లు పడ్డా మీరందరూ వెల్జాల రాజేందర్ రావు గారిని గెలిపించడానికి, కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడానికి వేలాదిగా ఎదురు చూస్తున్నందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మిత్రులారా, ఇవాళ మీరందరూ ఆలోచన చేయండి. ఈ కరీంనగర్ జిల్లా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ పడుతున్నది ఎవరో కొత్త వాళ్ళు కాదు, గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన వాళ్ళే. ఒక ఆయన పేరు వినోద్ రావు, రెండో ఆయన పేరు బండి సంజయ్. ఒక ఆయననేమో అపర మేధావి, రెండో ఆయననేమో అరగుండు మేధావి. ఈ అపర మేధావిని, అరగుండు మేధావిని చాలా సంవత్సరాల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు. 10 సంవత్సరాలు అపర మేధావి ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఈ 10 సంవత్సరాలు మన ప్రాంతానికి చేసిన ద్రోహం, తెలంగాణను దోసుకున్న విధానం ఇవాళ మీరు బీఆర్ఎస్